హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి Republic Day special sweet recipe చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను పెద్ద సైజ్ సాబుదానా బియ్యం తీసుకున్నాను. అంటే మనం సగ్గు బియ్యం అంటాం కదా, అవి తీసుకున్నాను. మీ దగ్గర నార్మల్గా యూస్ చేసే సగ్గు బియ్యం సాబుదానా ఉంటే తీసుకోండి. అయితే ప్రస్తుతం నేను ఈ రెసిపీ ఖచ్చితంగా చేయాలనేసే ఇప్పుడు ఇవి తీసుకున్నాను. లేదంటే మనం రోజు వాడే సాబుదానాతో ఈ రెసిపీ చేసుకోండి. ఇక్కడ కడిగేసి త్రీ పార్ట్స్లో డివైడ్ చేసుకున్నాను. అండ్ దీంట్లో orange and green colour add చేసి కనీసం ఎయిట్ అవర్స్ ఉదయం నానబెట్టాను. సాయంత్రం అయితే నేను ఈ రెసిపీ చేశానండి. ఎందుకంటే ఇవి సైజ్ పెద్దగా ఉన్నాయి కదా, సో నానడానికి చాలా టైం పట్టేస్తుంది. అందుకనేసే ఉదయం నానబెట్టేసి సాయంత్రం అంటే కనీసం ఫోర్ ఓ క్లాక్కి చేస్తున్నాను. అంటే మీడియం సైజ్ తీసుకుంటే ఫోర్ టు ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకుంటే చాలు. కనీసం ఫోర్ అవర్స్ అన్నా నానబెట్టాలి. సో చూడండి, ఇలా వేసి నేనైతే దీన్ని ఇప్పుడు బాయిల్ చేసుకుంటాను. ఇవి వచ్చేసి మంచిగా కుక్ అయిపోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఈ సాబుదానా కుక్ అయిపోవాలి. కొద్దిగా షుగర్ వేసుకున్నాను. సైజ్ క్వాంటిటీ కూడా పెరిగిపోతుందండి ఇక్కడ చూస్తే. అయితే మనము చిన్నగా ఉన్నాయి కదా, సో ఇవి కుక్ అయ్యే వరకు మనకు మంచి సైజ్ వచ్చేస్తాయి. ఇలా అన్నీ బాయిల్ చేసి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసి తీసి పక్కన పెట్టుకుంటాను. సో ఈ ఈ మాట అయితే అస్సలు మర్చిపోకూడదు. పెద్ద సైజ్ అయితే ఉదయం నానబెట్టి సాయంత్రం చేసుకోండి. చిన్న సైజ్ సాబుదానా అయితే ఫోర్ అవర్స్ కనీసం నానబెట్టాలి, అప్పుడే మనకు తొందరగా కుక్ అయిపోతాయి. చూడండి, ఇవి ఇలా త్రీ పార్ట్స్లో డివైడ్ చేసుకున్నాయి. అన్నీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. అంటే హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి నేను అర లీటర్ కంటే ఎక్కువ పాలు తీసుకున్నాను. సో వాటర్ అస్సలు మిక్స్ చేయకూడదు. ఇక్కడ వచ్చేసి పాలు బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు టేస్ట్కు సరిపోయేంత షుగర్ యాడ్ చేస్తాను. అండ్ దీంట్లోనే ఇలైచీ పొడి కూడా వేసుకుంటాను. ఒకవేళ వెనిలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే ఇలైచీ పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే నేను కొద్దిగా కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత, ఎక్కువ కాదు, ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని గోరువెచ్చని పాలు లేదా నీళ్ళలో కలిపేసి ఇలా వేసేస్తాను. వేసేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సాబుదానా, వాటర్ అయితే వేయకూడదు, ఓన్లీ సాబుదానాని యూస్ చేయాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. సో ఫ్లేమ్ బంద్ చేసిన తర్వాత మొత్తం చల్లారిపోతాయి కదా, అప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక గంట తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే Republic Day special sweet payasam ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇక్కడ ఇంత కలర్ఫుల్గా చూస్తూ ఉంటే సముద్రంలోంచి తీసిన ముత్యాల్లాగా ఎలా కనిపిస్తున్నాయో చూడండి.